అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి చెల్లింపులపై తాజా సమాచారం. పది శాతం, పదిహేను శాతం, అలాగే ఈహెచ్ఎస్ సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బకాయిలు చెల్లించాలని పెన్షనర్ల వినతి. వినతులను స్వీకరిస్తున్న కలెక్టర్ స్వప్నిల్ దినకర్. సో ఇక్కడ మీకోసంలో నూట ఎనభై నాలుగు వినతుల స్వీకరణ జరగడం జరిగిందండి. సో పెన్షనర్ల బకాయిలను తక్షణమే చెల్లించాలని విశ్రాంత ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు కోరారు. సో జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్య పరిష్కార వేదికలో వినతి పత్రాల్ని సమర్పించడం జరిగింది. Collector, joint collector, D R O Venkateswararao తదితరులు ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ సమస్యలతో కూడిన నూట ఎనభై నాలుగు వినతులను స్వీకరించడం జరిగింది. సో అయితే మెయిన్గా పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ అనేది డెబ్బై ఏళ్ళు పూర్తయిన వారికి పది శాతము, డెబ్బై ఐదు ఏళ్ల పైబడిన వారికి పదిహేను శాతం పాత పద్ధతిని పునరుద్ధరించాలని కోరారండి. అలాగే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ద్వారా విశ్రాంత ఉద్యోగులు చికిత్సలు పొందలేరని పొందలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. సో వృద్ధాప్యం, తీవ్ర అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వివరించడం జరిగింది. సో వీటికి సంబంధించి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకునే విధంగా చేయాలని చెప్పేసి అంటున్నారు. సో పాత పద్ధతి ప్రకారంగానే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్కి సంబంధించి డెబ్బై ఏళ్ళు పూర్తయిన వారికి పది శాతము, డెబ్బై ఐదు ఏళ్ళు పూర్తయిన వారికి పదిహేను శాతం ప్రకారంగానే పాత పద్ధతి ద్వారానే చెల్లింపులు జరిగే విధంగా చేయాలని చెప్పేసి వీరందరూ కూడా కలెక్టర్ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన పెన్షనర్లో భాగంగా updates. For more updates subscribe to our channel. Thank you.